మీ birthday ఎప్పుడమ్మా? Date చెప్పండి ఏదో ఒకటి. నిజం చెప్పని పని లేదు.
పర్లేదు. నిజమే చెప్తానండి.
చెప్పండి.
May 17.
May 17.
ఆ!
నిజంగా మీరు మే 17 పుట్టారా?
ఆ!
ఎందుకో చెప్పమంటే పుట్టలేదని నేను చెప్తాను. పుట్టలేదని నేను చెప్తాను తల్లి.
అవునా? ఎలా చెప్పగలుగుతారు అలా?
మీరు మే 17 నేను పుట్టలేదని చెప్తాను.
ఎలా?
ఉదాహరణకు మనకు పౌర్ణమి అంటారు, దాన్ని ఫుల్ మూన్ డే అంటారు కదమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
అది ఖచ్చితంగా పంచాంగంలో కానీ డేట్లో కానీ మీరు చూస్తే పౌర్ణమి ఒక 100 సంవత్సరాల తర్వాత 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా పౌర్ణమి పంచాంగంలో ఉంటే ఆ రోజు ఖచ్చితంగా మనకు గ్రహంలో పౌర్ణమి కనపడుతుంది.
హ్మ్.
కనపడుతుంది కదమ్మా.
అవును.
ఓ 100 సంవత్సరాల తర్వాత వెళ్ళినా సరే నేను పౌర్ణమి ఎప్పుడో నేను చెప్పగలను ఇప్పటికిప్పుడు.
అలాగే
కానీ మీరు మే 17 అనేది పుట్టినప్పుడు Date పరంగా మారిపోతుంటాయి తల్లి.
మారుతాయి. అందుకే నాకు కొంతమంది Thidhi ప్రకారంగా birthday జరుపుకుంటూ ఉంటారు.
అదే తల్లి, Thidhi పరంగా ఎప్పుడైతే మీరు బర్త్డేలు జరుపుకుంటారో అవే యాక్యురేట్ తల్లి.
హ్మ్. హుహు.
మీరు ఇప్పుడు గ్రహానికి అనుసరించే కదా తల్లి చేసుకోవాల్సింది.
అవును.
ఈ భూమండలం ఎప్పుడైతే గ్రహం ఈ చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహం కానీ ఇటువంటివి ఎలా వస్తున్నాయి గ్రహణాలు, అవి యాక్యురేట్గా మనం చెప్పగలుగుతున్నాం.
కరెక్ట్. హ్మ్. హ్మ్. అవును.
మరో 100 ఏళ్ల తర్వాత ఎప్పుడు గ్రహణాలు వస్తున్నాయో కూడా చెప్పగలిగినటువంటి సమర్థత కలిగిన వాళ్ళు మన దగ్గర ఉన్నారు.
జ్ఞానం ఉంది. హ్మ్.
అప్పుడు మీరు మే 17 పుట్టనట్టే కదా తల్లి.
ఖచ్చితంగా పుట్టినట్టే. ఇప్పుడు మీరన్నాక అర్థమవుతుంది ఎప్పుడు అనేది. నేను ఇంకా వెతకాలి ఒకసారి.
Thidhi చూసుకోండి. ఆ Thidhi ప్రకారంగా ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకు పాడ్యమి నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు, పౌర్ణమి నుంచి మళ్ళీ అమావాస్య వరకు, ఇలా 15 15 రోజులు తిథులు గమనించుకున్నారనుకోండి, కృష్ణపక్షం శుక్లపక్షం ఇలాంటివి చూసుకుంటూ మీరు చేసుకోగలిగితే మీరు సరైన రోజుల్లో చేసుకున్నట్టే లెక్క తల్లి.
హ్మ్. ఓకే. హ్మ్. శుక్ల.
మే 17 కరెక్ట్ కాదు.
హ్మ్. కరెక్ట్ కాదు. ఓకే.